ప్రబోధ మూడు. జ్ఞానులలో నాలుగు విధములు కలరు. బ్రహ్మవిత్, బ్రహ్మవిద్వరః, బ్రహ్మవిద్వరీయాన్, బ్రహ్మవిద్వరిష్ఠ. ఇది జ్ఞాని యొక్క సాత్విక గుణాభివృద్ధిని అనుసరించి నాలుగు విధములుగా చేసిన విభజన. ఇందులో మొదటివాడు బ్రహ్మవిత్తనెడి జ్ఞాని పత్యపత్తి అనెడి నాలుగవ భూమికలో ఉండును. రెండవ వాడైన బ్రహ్మవిద్వరహ అనెడి జ్ఞాని అసంసక్తి అనెడి ఐదవ భూమిక యందు ఉండును. మూడవ వాడైన బ్రహ్మవిద్వరీయాన్ అను జ్ఞాని పదార్థ భావన అనెడి ఆరవ భూమిక యందు ఉండును. నాలుగవ వాడైన బ్రహ్మవిద్వరిష్ఠ అనెడి జ్ఞాని ఏడవ భూమిక యందు తురీయావస్థలో ఉండును. ఏడవ భూమిక యందున్న బ్రహ్మవిద్వరిష్ఠుడు ఎల్లప్పుడూ సమాధి స్థితి యందు ఉండును. బ్రహ్మవిద్వరిష్ఠుడు విదేహముక్తుడు. అతనికి అన్నపానాదులు సహితము బలాత్కారముచే తినిపించవలసి వచ్చును. లోకమునకు ఏ పనియూ చేయడు. అట్టివారికి దేహస్పృహ ఉండదు. బ్రహ్మవిత్తుగాని బ్రహ్మవిద్వరుడుగాని కొంత దేహజ్ఞానమును కలిగి ఉందురు. వారి వారి యొక్క సంస్కారమును అనుసరించి ప్రపంచమున పనిచేయుదురు. ఇట్టివారికి మనోనాశనము ప్రధానము. మనోనాశనమనగా మనస్సును అంతమొందించుట. ఇవియు రెండు విధములు. స్వరూపనాశనము అనగా చిత్తముతో కూడా రూపమును నాశనమనరించుట. అరూపనాశము అనగా చిత్తమును మాత్రమే నశింపజేయుట. ఇక్కడ పాఠకులకు సంశయము కలుగవచ్చును, ఏమన మనోనాశము కలవాడు ఎవడని. ఎవనియందు రాగద్వేషములు మదమాత్సర్యములు ఉండవో, ఎవనికి ఇంద్రియ భోగములందు ఆసక్తి ఉండదో అట్టి మానవుడు ఎవడైననూ సరే వాడు మనోనాశము కలవాడు అని చెప్పబడును. అతని చిత్తము ఏ విధముగను వృత్తులు కలిగి ఉండదు. స్వరూపనాశనము అనేది చిత్తము కల జీవన్ముక్తునికి రాజస తామసములు నశించి సత్వము మాత్రము మిగిలి ఉండును. అట్టి శుద్ధ సత్వగుణము చేత అతడు మైత్రీకరణ కలవాడై ఉండును. విదేహముక్తుని యందు శుద్ధ సత్వము కూడా నశించును. శుద్ధ సత్వము యొక్క ముఖ్య చిహ్నము ప్రకాశము, జ్ఞానము, ఆనందము, శాంతము, సమత్వము, ఆత్మవిశ్వాసము, పవిత్రత, శుద్ధిభావము మొదలైనవి.
శుద్ధ సత్వమందే ఆత్మ ప్రతిబింబమును చూడగలగవచ్చును. రాజస తామసములు శుద్ధ సత్వముతో కలిసినప్పుడు అది అపవిత్ర సత్వమగును. అట్టి అపవిత్ర సత్వముల వలననే అవిద్య, అజ్ఞానము కలుగుచున్నవి. అదే జీవునికి ఉపాధి అగుచున్నది. కావున మార్పు కలుగును. రాజసము విక్షేప శక్తిని కలిగి ఉండును. గోచరమగు జగత్తు వృద్ధి చెందుచుండును. రాజసము ఎక్కువ అనురాగమును కలిగించి తద్వారా అనేక కర్మలు చేయించి సుఖదుఖములను కలిగించును. రాజసము జీవుని బంధించి క్రోధము, దురాశ, గర్వము, అసూయ, దంభము, కపటము మొదలగు దుర్గుణములను బలపర్చుచున్నది. ఇంక తామసమా కన్నులు కప్పించి అజ్ఞానము, తెలివి తక్కువ, అజాగ్రత్త, నిద్రమత్తు, బద్ధకము, మాంద్యము మొదలగునవి తామసము యొక్క ఉపాధులై తప్పు త్రోవలకు తీసుకొని పోవుచుండును. తెలివిని లేదా జ్ఞానమును కప్పిపుచ్చి కనిపించుదానిని కనిపించనట్లు చేయును. దాని విక్షేప శక్తిని గొప్ప గొప్ప పండితులు కూడాను దాటలేరు, సరి అయిన తీర్మానమునకు రాలేరు. తామసము కలవాని మనస్సు అనేక శంకలతో ఉండి అర్థము కాని భోగములందు ఆసక్తి కలవాడై జ్ఞానమును కోల్పోవుచుండును. అట్టి వారికి వారి ఆస్తి పాస్తి భార్యాబిడ్డలే ఆత్మగా కనిపించుచుండును. అట్టి వారికి అసత్యము సత్యముగాను, సత్యము అసత్యముగాను కనిపించును. చూడుడు, తామసము ఎంత చమత్కారి! మాయ యొక్క ఆవరణ శక్తి వలననే జీవుడు తన నిజమైన సచ్చిదానంద స్వరూపమును గుర్తించలేకపోవుచున్నాడు. పై శక్తి తామసము యొక్క ప్రభావమే. జగత్తు యావత్తు విక్షేప శక్తి నుండి ఉద్భవించుచున్నది, దాని మూలముననే విస్తరించుచున్నది. అయితే విశ్వప్రళయమందు త్రిగుణములు సమానముగా ఉండును. ఇదియే గుణసామ్య వ్యవస్థ అని చెప్పబడుచున్నది. ఈశ్వరేచ్ఛ వలన ప్రేరేపింపబడినవై త్రిగుణముల సమభావము చెదిరిపోయి జీవుని కర్మలకు అనుగుణమైన ఫలములను ఇచ్చుచున్నది. త్రిగుణములు వివిధముగా విస్తరించగనే జగదుత్పత్తి కలుగుచున్నది. దీనికి వైషమ్యావస్థ అని పేరు. అంతఃకరణము మొదలు భౌతిక శరీరము వరకు మాయ యొక్క ఫలితమే. ఇవి మాయా అనాత్మలని పిలువబడుచున్నవి. ఇవి ఒట్టి భ్రమలు. ఎండమావులను చూచి జలమని భ్రమించినట్లు ఈ మాయను బ్రహ్మ సందర్శనము అనగా ఆత్మ సందర్శనము వలన తొలగించవచ్చును. కారణ శరీరము యొక్క ఉపాధులైన బంధుమిత్రులను కలుసుకొన్నప్పుడు ఉద్భవించున్నది ప్రియం. కోరుకున్న వస్తువు దొరికినప్పుడు కలుగునది మోదము.
దొరికిన దానిని అనుభవించినప్పుడు కలుగునది ప్రమోదము. నిద్రాస్వప్నములు కూడాను వృత్తులే. అజ్ఞాన వృత్తి అనునది గాఢ నిద్రయందు ఉండును. అన్ని వృత్తులను నివృత్తి చేయవలెను. అప్పుడే ఆత్మజ్ఞానము ఉద్భవించును. నేను, నాది, క్రోధము మొదలైనవి మనస్సు యొక్క పరిణామ వృత్తులు. గుంపులు గుంపులుగా ఈగలు ముసిరినట్లు అంతఃకరణముల నుండి సంకల్పములను వృత్తులను ఒకే ప్రవాహము వలె గుంపులుగా ఉద్భవించును. కోటలో ప్రవేశించు శత్రువులను సైనికుడు ఒకడొకడుగా ఎట్లు చంపునో అట్లే ఒక్కొక్క వృత్తిని కూడాను మనసున పుట్టగనే అంతమొందింపవలెను. ఈ సంకల్పమునకు కారణము బీజరూపముతో ఉండిన సంస్కారమే. నేనెవరు అని విచారణ చేసినచో వృత్తులన్నీయూ పోవును. ఎట్టి వృత్తులు వచ్చినను నేనెవరను ప్రశ్న వేసుకొన్న అన్ని వృత్తులు బుడగలవలే నలిగిపోవును. ఇట్టి సాధన రమణ మహర్షి సాధించెను. అదే మార్గమును తన శిష్య బృందమునకు బోధించెను. అదియే సులభ మార్గము. అనగా సర్వమును బ్రహ్మమే, దానికి వ్యతిరేకమైనదేదియూ లేదు అని అర్థము. అహం బ్రహ్మాస్మి అనే మహావాక్యమును జపించినను అజ్ఞానము పటాపంచలగును. జీవికి మొదట పునాది ఒకటి కలదు. దానినే శుభేచ్ఛ భూమిక అందురు. అట్టివారెట్లుందురనిన బ్రహ్మతత్వవేత్తల యొక్క సన్నివేశము వారి ద్వారా తెలుసుకొనవలెననియడి అభిలాష. అట్టివారెట్లుందురనిన బ్రహ్మతత్వవేత్తల యొక్క సన్నివేశము వారి ద్వారా తెలుసుకొనవలెననియడి అభిలాష, మోక్షము పొందలేననియడి అభిలాష, ఆధ్యాత్మిక గ్రంథ పఠనము, ఇంద్రియ భోగ విరక్తి మొదలగు గుణములతో ఉందురు. పై చెప్పిన చతుర్విధాభిలాషలు గల సాధకుడు శృతులను విని సద్గురువుల పాదపద్మముల కడ తత్వమసి మొదలగు మహావాక్యముల యొక్క అంతరార్థమును గ్రహించినవాడై ఆ మహావాక్యములను మననమనర్చుకొనుచు ఏకాగ్రతచే చింతించును. ఇదియే విచారణ భూమికను మెట్టు. పై చెప్పిన రెండు విధములైన సాధనలచే మనసు క్షణములో బ్రహ్మచింతనయందు లగ్నము కాగలదు. మనస్సు వాటిని త్రాడువలే ఉపయోగించి పై మెట్టును ఎక్క ప్రయత్నించును. అందువలన బ్రహ్మాకార వృత్తి జనించుచున్నది. ఇదే తను మనుతే అనియడి మూడవ మెట్టు. పైన చెప్పిన మూడు మార్గముల సాధనలచే సకల కోరికలు క్రమముగా నశించుచున్నవి. తత్వజ్ఞానము వృద్ధి పొందుచున్నది. ఇందు మనసు పూర్తిగా పవిత్రత చెంది సత్యముతో నింపబడుచున్నది. కావున నెమ్మదిగా మనస్సు బ్రహ్మాకార వృత్తి యందు లీనమగును.
అసంసక్తియందు బాహ్య విషయములతో కాని వాటి సంస్కారములతో కాని సాధకునకు ఎట్టి సంబంధము ఉండదు. ఇప్పుడు లోపల వెలుపల వస్తువులయందుండెడి పూర్వపు దృష్టి నశించుచున్నది. దీనిని అభావ ప్రతీతి అందురు. అట్టి జ్ఞాని ఒకవేళ ఏదైనా చూచినచో అది ఇతరుల ప్రోద్బలమున చూచును. దీనినే పదార్థ భావన అనెదరు. జ్ఞాని ఆత్మానందములో మునిగి ఉండును. లోపలగాని బయటగాని త్రిపుటి అనునది ఉండక సమస్త దృష్టి తన ఆత్మానందమందే లగ్నమగును. దీనినే తురీయావస్థ అందురు. తెలిసినవి, తెలియనివి, చూచినవి, చూడనివి వీని గురించి ఆలోచించుతూ గాలిమేడలు కట్టుచుందురు కొందరు. వీనిని జాగ్రత్ స్వప్నము అందురు. మరికొందరికి మమత, నాది, నేను అనుభావములతో అనేక జన్మల వలన వృద్ధి పొందుచుండును. ఇది మహాజాగ్రత్త అనబడును. పై భావములన్నీయూ వృత్తులే. ఆ వృత్తులన్నీయూ నశించిననే జ్ఞానమను రుచిని అనుభవించగలడు. అప్పుడే ఆత్మజ్ఞాని కాగలడు. అంతవరకు నామములు ఎన్ని తెలిసినను యథార్థ జ్ఞాని కాజాలడు. యథార్థ జ్ఞానికి పై వృత్తులు నశించుటే ముఖ్య లక్ష్యమై ఉండును.